అండి నేతి బీరకాయ కూర అయితే రెడీ చేసే విధానం అయితే చూపిస్తాను ఫ్రెండ్, చూసేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చి అయితే నేను తయారీ విధానం అయితే చెప్తాను, చేసుకొని మీరు కూడా తినేసేయండి. చూడండి నేతి బీరకాయ కూర ఇది, ఓకేనా? హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే నేతి బీరకాయ కూర అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. చూడండి ఇప్పుడైతే ఐటమ్స్ అయితే చెప్తాను, వినేసేయండి ఒకసారి. నేతి బీరకాయ అర్ధ కేజీ అండి, కోసి అయితే పెట్టుకోవాలి తోలు తీసి. మరి వచ్చేసి ధనాల పౌడరు, పసుపు, ఉప్పు, నూనె, కొబ్బరి పౌడరు, కారము, అల్లం వెల్లుల్లి పేస్ట్లో అయితే కొత్తిమీర కూడా వేసానండి. ఈ పేస్టు, ఉల్లిపాయలు, టమాటా పండ్లు. ఇప్పుడు వచ్చేసి అయితే మనం చేసేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే పొయ్యి అయితే వెలిగేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఇప్పుడైతే పొయ్యి అయితే వెలిగించుకుందాం. కుక్కర్ అయితే పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి కొంచెం కాగాలి, అది ఆయిల్ అయితే వేసేస్తున్నా. కొంచెం అయితే కాగనిద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఆయిల్ అయితే కాగిందండి, ఉల్లిపాయలు అయితే వేసేద్దాం. ఒక్కసారి అయితే కలుపుదాం ఫ్రెండ్స్ ఇలా. ఇప్పుడైతే టమాటా పండ్లు అయితే వేసేద్దాం. కొంచెం అయితే కలుపుదాం ఇలా. పసుపు ఉప్పు అయితే వేసేసుకుందాం ఫ్రెండ్స్. ఒక్కసారి అయితే కలిపేద్దాం ఇలా. ఇప్పుడు వచ్చేసి ఈ బీరకాయ ముక్కలు అయితే వేసేద్దాం. నేతి బీరకాయ ముక్కలండి ఇవి. ఒక్కసారి అయితే ఇలా తిప్పేసి చూడండి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. దీంట్లో కొత్తిమీర కూడా వేసి అయితే మిక్సీ పట్టాను. చూడండి 2 స్పూన్లు అయితే వేస్తున్నా ఫ్రెండ్స్. చూడండి ఇదైతే ఇంకా పక్కకు పెట్టేస్తున్నా. ఇలా కలుపుకుందాం ఒక్కసారి.
ధనాల పౌడర్ అయితే వేసేసుకుందాం. చూడండి, ఇది కూడా వేసేసుకున్నాం కదా. ఒక్కసారి అయితే కలిపేద్దాం ఫ్రెండ్స్. కొంచెంసేపు అయితే మగ్గనిద్దాం ఫ్రెండ్స్. ఒక తట్ట తీసుకొని అయితే దీనికి కొంచెంసేపు మగ్గనిద్దాం. ఇప్పుడైతే తీద్దాం ఫ్రెండ్స్. తీసేసి మరో వచ్చేసి కారం అయితే వేసుకుందాం ఫ్రెండ్స్. ఇది 2 స్పూన్ల కారం అండి. ఒకసారి కలుపుదాం. కలిపేసాం కదండి. ఇప్పుడు వచ్చేసి కొబ్బరి పౌడర్ అయితే వేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఈ పౌడర్ అయితే వేసేస్తున్నా. 2 స్పూన్లు అయితే ఉంటుందండి ఇది. ఒకసారి అయితే కలిపేద్దాం. ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఇంత గ్లాస్ అయితే ఒక గ్లాస్ అయితే వాటర్ వేసుకోవాలి. చూడండి, ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఇంకా 3 విజిల్లు వస్తే ఇంకా ఉడికిపోద్ది ఇది. ఒక 3 విజిల్లు అయితే వస్తుందండి ఇవి. ఒక విజిల్ అయితే వచ్చిందండి. ఇప్పుడైతే అయిపోయిందండి. ఈ కూర అయితే ఉడికిపోయింది. నేతి బీర కూర చూడండి, ఉడికిపోయింది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి గిన్నెలోకి అయితే తీసుకుందాం. కొంచెం అయితే నేను మాట్లాడాలండి. మొన్న వచ్చేసి నేను ఫిష్ పకోడా అయితే వేసాను కదండి, ఆ వీడియో అయితే పెట్టాను నేను. ఒక అతను ఉంటండి, ఆ ఫిష్ పౌడర్ ఏంటి అని నీ బొంద ఫిష్ పౌడర్ అని పెట్టాడండి కామెంటు. హనుమంతరావు గారు అంటండి. ఈ ఫిష్ పౌడర్ ఏమేసానో అయితే నేను చూపిస్తాను, చూసేయండి ఒకసారి. దీని మీద ఫిష్ అయితే ఉంది కదండి. ఈ పౌడర్ అయితే నిన్న కాదులేండి, మొన్న అయితే వేసాను ఫ్రెండ్స్. ఇది ఫిష్ పకోడాలోకి అయితే ఈ పౌడర్ అయితే వేసాను నేను. దీంట్లో ఫిష్ లేదా అండి. అతను అలా కామెంట్ చేయడం చూడండి ఎలా చేశాడో.
తెలుసుకొని అయితే కామెంట్ చేయండి హనుమంతరావు గారు. చూడండి, ఇదే చూడండి నేను పౌడర్ వాడేది ఫిష్కి పకోడాకి. చికెన్ పకోడాకి కూడా ఇది వాడతానండి. ఇంకో రకం పౌడర్ కూడా వాడతాను నేను. కానీ చూడండి, ఈ పౌడరే మొన్న అయితే వాడాను నేను. ప్యాకెట్ కూడా ఓపెన్ ఉంది. నీ బొంద అని కామెంట్ చేశాడు అతను. బొంద అని అనాల్సిన అవసరం ఏముందండి మీకు? చూడండి, ఈ పౌడరేనండి మొన్న వాడాను నేను. ఇప్పుడైతే క్లారిటీ వచ్చింది కదండి హనుమంతరావు గారు. చూసి అయితే కామెంట్ పెట్టండి ఇంకోసారి, ఓకేనా? అదో చూడండి, దీని మీద ఫిష్ ఉంది. ఇది ఫిష్ పౌడరే. చికెన్ పకోడాకు కూడా వేస్తారండి ఇది. చూడండి, కామెంట్ పెట్టేటప్పుడు ఆలోచించి అయితే పెట్టండి, బొందలు గిందలని పెట్టకండి, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే అతనికి ఒక్కటేనండి ఇది పెట్టింది. మీరంతా ఏమనుకోద్దండి, మిగతా వారికైతే కాదు. ఇప్పుడు నా కూర అయితే ఉడికేసింది. ఇప్పుడు గిన్నెలోకి అయితే తీస్తాను ఫ్రెండ్స్, ఓకేనా? చూసేయండి ఫ్రెండ్స్, నేతి బీర కూర అయితే రెడీ అయిపోయింది. చూడండి, మీరైతే చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా అయితే చేశాను నేను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఓకేనా? అందరికీ బాయ్ అండి.